స్వామి నమః. శ్రీ సద్గురు సాయిబాబా ఆశ్చర్యకరమైన జీవితము, బోధనలు. అంటే స్వామివారి జీవితంలో ఎలాంటి విధమైన ఆశ్చర్యకరమైన బోధనలు ఎదుర్కొన్నాడు, సమస్యలను ఎదుర్కొన్నాడు, వాటిని ఎలా గట్టెక్కాడనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క భక్తుడు వింటారని ఆశిస్తున్నాను. ఒక గురువు తన జీవితంలో ఎలా పైకి ఎదిగాడనే విషయాన్ని మనం తెలుసుకోవాలి అంటే ఆ గురువు యొక్క జీవిత సగటు జీవిత కాలాన్ని మనం లెక్కించలేము. అది లెక్కించగలిగినప్పుడు మనం ఏ ప్రయాణంలో అక్కడ ఉన్నాము, ఏ కాలానికి మధ్య మనం సంఘర్షణతో మనం ఇబ్బందులు పడుతున్నాము, వాటిని ఎలా అధిగమించాలనేది శ్రీ సద్గురు సాయిబాబా వారి జీవిత చరిత్రలో చాలా అద్భుతంగా వివరించడం జరిగింది. అయితే సద్గురు సాయినాథుని జీవితం, అలాగే ప్రతి ఒక్క గురువు దత్తాత్రేయ స్వామి వారి లీలలు కానీ, కోట్లాది కోట్లాది దేవతల యొక్క ప్రతి ఒక్క దేవత చరిత్రలో తమ జీవిత రహస్యాలని మనకి ఎందుకు వివరించారో, మనం అలాంటి కష్టములను వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలనే సందేశాన్ని వాళ్ళు మనకి పంచారు. అందుకే గురువులని మనం ఆదరించాలి. వారి యొక్క భక్తి, వారి యొక్క పాదసేవలు మనం తరించాలి. అయితే సాయినాథుని లీలల్లో 50 అధ్యాయాలలో మనం మొదటి అధ్యాయాన్ని తెలుసుకుందాం. సాయినాథుడు తన జీవితంలో అక్కడ షిరిడీలో నివసిస్తున్నప్పుడు ఒకానొక సమయంలో గోధుమలని విసురుతుంటాడు. ఎందుకు విసురుతాడు? అసలు ఎందుకు మనం గోధుమలని విసురుటాన్ని సాయిబాబా చరిత్రలో ప్రత్యేకంగా చూడాలి అంటే, ప్రతి ఒక్కటి మన జీవితానికి సంబంధించిన రహస్యాన్ని సాయినాథుడు అక్కడ క్లియర్గా చూపించడం జరిగింది. అయితే గోధుమలు విసురుట మనం టీవీ సీరియళ్ళు చూడడము, వాళ్ళు ఏదో మాటలు రాసి వాటిని మనం గుర్తుపెట్టుకోవడము, సాయిబాబా ఎలా చేశారట, అలా చేశారట అనడమే కానీ సాయినాథుడు ఎందుకు గోధుమలు విసిరాడనే నిగూఢమైన రహస్యాన్ని మనకు మాత్రం ఎవ్వరు అందించరు. వాళ్ళకు కావాల్సిన టీఆర్పీ రేటింగ్ల కోసం వాళ్ళకు అనుగుణంగా ఆ క్యారెక్టర్స్కి సంబంధించి రాసేస్తుంటారు. అసలైన నిగూఢ రహస్యం సాయిబాబా గోధుమలు ఎందుకు విసిరాడనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. 1910లో క్రీస్తు శకం తర్వాత కొంతకాలంకి సాయిబాబా షిరిడీలో మసీదులో ఉన్నాడు. అయితే ఈ ఒక అద్భుతమైన గోధుమలు విసిరేది ఎవరు చూశారు? అక్కడ నుంచి వెళ్తున్న ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. అయితే చూసిన ప్రతి ఒక్కరూ ఏం చేస్తున్నాడు సాయినాథుడు, ఈ గోధుమలను ఎందుకు విసురుతున్న ప్రయత్నం చేస్తున్నాడని తమలో తామే కొనుక్కుంటున్నారు. ఎందుకు సాయిబాబాను మరి వెళ్ళి నువ్వు ఏంటి గోధుమలు ఎందుకు విసురుతున్నావు, నీకేం అవసరం పెడతావు అని అడిగే ధైర్యం ఎవరికి లేదు అక్కడ. అయితే చాలామంది ఎందుకో ఈయన పిచ్చిగా ప్రవర్తిస్తుంటాడు కదా అప్పుడప్పుడు, అందుకు విసురుతున్నాడేమో అనుకుని చాలామంది అనుకున్నారు. కాకపోతే దాంట్లో ఉన్న నిగూఢమైన రహస్యాలు చాలా ఉన్నాయి. అయితే దాంట్లో కొంతమంది ఏమనుకుంటున్నారంటే, అసలు ఓ గోనె సంచి పరిచేసి దానిపై చేతులతో తిప్పి తిరగలిని పెట్టేసి ఇక కొన్ని గోధుమలు మలచి ఆ తర్వాత తన సంచిలోంచి గోధుమలు తీసుకుంటూ ఆ తిరగలిలో పోస్తూ తిరగలి తిప్పుతూ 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 పిండిని చేస్తూ ఉన్నాడు. ఎందుకు ఆ గోధుమ పిండి చేయుట వలన మొదలు పెట్టడం ఆయనకి ఏం అవసరం ఉంది? దాన్ని ఏమైనా చేసి మంత్రించి ఇస్తాడేమో అని చాలామంది అనుకుంటున్నారు. అలా కూడా కాదు. అయితే ఆ భిక్ష ఎత్తుకునే ఆ బాబా వారికి ఈ గోధుమలతో పనేంటి? అసలు గోధుమలను పిండిగా వేసి తిరగలిలో మార్చేందుకు ఎందుకు ప్రయత్నిస్తున్నారని కొంతమంది అక్కడికి వచ్చిన వాళ్ళందరూ అనుకుంటున్నారు. అంతేకాకుండా అదేవిధంగా బాబా చాలామందికి ధైర్యంగా ఉండమని సందేశం కూడా ఇచ్చాడు. అందులో ఒకరు ఒక పని చేస్తున్నప్పుడు నువ్వు ఎందుకు ఆ పని చేస్తున్నావు అని ధైర్యంగా అడిగే ధైర్యం లేదు. ఎందుకంటే ఇప్పుడు బాబానే అడగలేకపోతున్నారు, అక్కడికి వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు, కానీ ఎవరు అడగట్లేదు. ఆ నిగూఢమైన రహస్యం ఏంటి? నేను ఒక పని చేస్తున్నాను, నన్ను ఎవరు అడుగుతారా అని బాబా అక్కడ ఎదురు చూస్తున్నారు, కానీ ఎవరైనా అడుగుతున్నారా? ఎవ్వరూ అడగట్లేదు. ఈ ఒక్క రహస్యం మనం తెలుసుకోవాలి బాబా వారి జీవితంలో. సరే, ఎందుకో తిప్పుతున్నాడని మనలో మనం కొనుక్కోకుండా, మనోవేదనకి గురి కాకుండా మనుషులు ఈ విషయాన్ని గ్రహిస్తారా లేదా అని బాబా మనల్ని ఆలోచింపజేసే ఒక సన్నివేశాన్ని అక్కడ చేర్చాడు. అయితే పిండి తిరగలిలో వేసి తిప్పుతూ వస్తుండగా ఈ వార్త ఆ షిరిడి ఒక గ్రామంలో మొత్తం చేరుతుంది. అయితే మరి అందరూ ఏం చేస్తున్నారు? ఏదో పెద్ద ఘనకార్యం జరిగిపోతున్నట్టు అందరూ పరుగు పరుగున పరుగు పరుగున ముసలి ముతక మగ ఆడ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ మసీదు ముందు చేరుకున్నారు.
ఏం చేస్తున్నారు? గుంపులు గుంపులుగా చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, చూస్తున్నారు, పక్కకు వస్తున్నారు. అయితే అందులో గల ఒక నలుగురు ఆడవారు ఏం చేశారంటే ధైర్యం తెచ్చుకొని బాబా దగ్గరికి వెళ్ళి, ఏం బాబా ఏం చేస్తున్నావు, నువ్వు పక్కకు జరుగు, నీకేదైనా అవసరమైతే మేము చేయమా అని చెప్పి ధైర్యంగా వెళ్ళి ఆ తిరుగల్ని బాబా చేతిలో నుంచి ఏం చేశారు? లాక్కున్నారు. గోధుమలను లాక్కొని తిరుగలిలో వేస్తూ ఆ నలుగురు పిండిని తిప్పడం మొదలుపెట్టారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి? మనకేదైనా కష్టం వచ్చినప్పుడు అలా ఒక నలుగురు మనుషులు మనతో ఉండే విధంగా మనం పక్క వారితో స్నేహంగా ఉండాలి అనే ఒక సదుద్దేశమైన జ్ఞానాన్ని మనకి బాబా వారు అందిస్తున్నారు. మీరు అది ఇక్కడ గ్రహించాలి. అయితే అలా వస్తున్నప్పుడు ఎంబటే బాబా వారు కోపగించుకున్నారు వాళ్ళపైన. ఎందుకు? నేను నా పని నేను చేసుకుంటుంటే నువ్వెవడు నా మధ్యలో వచ్చి చెయ్యేస్తావు అని బాబా వారు కోపగించుకున్నారు. ఇది కూడా మన మంచికే చెప్పారు. ఎందుకు చెప్పండి? ఎందుకంటే ఎవరైనా నీ పని నువ్వు చేసుకుంటుంటే పక్కనోడు వచ్చి నేను కూడా చెయ్యేస్తానని చెప్పి నువ్వు పిలవకుండా వచ్చి చెయ్యేసినప్పుడు అది నీకు ఎంత చిరాకును తెప్పిస్తుందో ఇక్కడ మనం గమనించాలి. ఆ చిరాకుతనాన్ని ఎంతవరకు తెచ్చుకోవాలి, ఎంతవరకు తెచ్చుకున్న తర్వాత ఆపేయాలనే సదుద్దేశంతో ఈ లీలని మనకు పరిచయం చేశారు. అయినా బాబావారు చీదరించుకున్నది ఒక 2 నిమిషాలు మాత్రమే. ఎందుకు? ఆడవారు అందులో సహాయం చేస్తానని చెప్పి మనతో కలిసి పనిచేయడం వారు వారంతట వారే వచ్చారు కాబట్టి వారి ప్రేమ, ఆప్యాయత, అనురాగాలని మనం ఇక్కడ గుర్తించాలని చెప్పి ఆ బాబా వారు చీదరించుకున్న ఆ చీదరనే ఏం చేశాడు? 2 నిమిషాల్లో ఒక చిరు మందహాసమైన నవ్వుతో వాళ్ళతో మళ్ళీ కలిసిపోయారు బాబావారు. మరి మనం ఏం చేస్తాం? దానికి విరుద్ధంగా పోటీగా, ఏ పక్క జరగవాలి, నీకు నాకు సంబంధం ఏంటి, నా పని ఏం చేసుకుంటే నువ్వు వచ్చి మధ్యలో చేస్తావు అని చెప్పి గొడవకి దిగుతాం. ఇక్కడ గొడవలు పడటం మానుకోవాలి. నువ్వు ఆ పని చేస్తుంటే అతను చూడలేక అతని ప్రేమ, అనురాగ ఆప్యాయతలు నీ మీద ఉండి నీకు నువ్వు పిలవకుండా అతనే సహాయం చేస్తానని వస్తున్నాడంటే అతని వల్ల నీకు పూర్వజన్మ సుకృతం వల్ల, లేదా అతనంటే మీకు ఇష్టం ఉండి మీరంటే అతనికి ఇష్టం ఉండి ఆ సహాయాన్ని మీరు పొందాలి తప్ప ఆ సమయంలో గొడవకి దిగకూడదు అని మనకి తెలియజేస్తున్నాడు బాబావారు. అలా వాళ్ళు తిప్పుతా పిండిని, గోధుమలతో పిండిని చేస్తూ ఉన్నప్పుడు ఆ తిప్పడానికి వచ్చిన ఆ నలుగురు ఆడవాళ్ళు కూడా అనేకమైన సందేహాలు వచ్చాయి. ఏం సందేహాలు? బాబాకి ఇల్లు లేదు, ఆస్తి లేదు, పిల్లలు లేరు, మేమే తమ పిల్లలమని ఉంటుంటారు. ఇవన్నీ ఉన్నా అసలు బాబా వారు పిండి ఎందుకు చేస్తున్నారు? అతను భిక్షగా తీసుకునేది ఏమైనా బ్రెడ్ ముక్కలు ఏమైనా చేసుకుంటాడా? రొట్టెలు కానీ చేసుకుంటాడా? అయినా అతనికి వండుకోవడానికి పాత్రలు కూడా లేవే, మరి గోధుమ పిండి అవసరమే లేదు. ఇంత పెద్ద సంచులలో గోధుమ పిండి పట్టాలన్న ఆలోచన బాబాకి ఎందుకు వచ్చింది అని వారిలో వారే కొనుక్కుంటున్నారు. అయితే ఇక్కడ కూడా బాబావారు మనకు ఒక సందేశాన్ని అందిస్తున్నారు. ఈ విధమైన ఆలోచనలతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, లోపల అనుకుంటూనే మనసులో పైనకి తెలియనట్టు పాటలు పాడుకుంటూ పిండి విసురుతున్నారు. ఇక్కడ ఏం చెప్పారు? ఎవరైనా మన మధ్యలోకి వచ్చి తనంతట తానే పనిచేస్తున్నప్పుడు కొందరు మంచి ఉద్దేశంతో వస్తారు, కొందరు చెడు ఉద్దేశంతో కూడా వస్తారు. మంచి ఉద్దేశంతో వచ్చి పనిని సక్రమంగా ముందుకి సాగిస్తే పర్లేదు, కానీ చెడు ఉద్దేశంతో వచ్చి పనిని చెడగొట్టేవారు కూడా ఉంటారు. అలాంటి మనుషులు మన మధ్యలోనే మన ప్రక్కనే ఉంటారు, అది తెలుసుకోమని చెప్పి నీకు చెప్తున్నాడు. అది ఇక్కడ బాబా వారు మనకి ఇచ్చిన సందేశం. అయితే ఆ పిండిని తిరగలిని ఇక ఆ నలుగురు ఆడవాళ్ళు పూర్తి చేసి పక్కన పెట్టేసి, ఆ నలుగురు ఆడవాళ్ళు ఏం చేశారంటే ఆ పిండిని 4 సమాన భాగాలు పంచుకొని ఎవరిది వాళ్ళు పంచుకొని వెళ్ళిపోతున్నారు. బాబా గారు పర్మిషన్ తీసుకున్నారా? లేదు. ఆహా, పని చేసినట్టే చేసి ఏం చేశారు? ప్రతిఫలాన్ని ఆశిస్తున్నారు. మనము మన చుట్టుపక్కల ఉండేవారు కూడా అదే పని చేస్తారు. నీ వల్ల నీ దగ్గరికి వచ్చి నువ్వు పిలవకుండానే పని చేశావంటే ఏదో ప్రతిఫలం ఆశిస్తున్నాడని నువ్వు గమనించాలని ఇక్కడ నీకు చెప్తున్నారు బాబావారు, అంతే కదా. సో వీళ్ళు కూడా అదే పని చేశారు. అయితే బాబావారు కోపగించుకున్నారు వాళ్ళపైన. ఏంటి మీ దుస్సాహసమైన ఈ చర్య? 4 భాగాలుగా పంచుకొని ఎవరికి వారు ప్రశాంతంగా నా పని నేను చేసుకుంటుంటే వచ్చి పిండి పట్టేసి మీ అంతట మీరు దాన్ని ఎత్తుకొని వెళ్ళిపోతున్నారా? ఎంత ధైర్యం ఉంటే మీరు అలా పనిచేస్తారు? మీకేమైనా పిచ్చి పట్టిందా? ఎవడబ్బ సొమ్మని దోచుకుపోతున్నారని బాబావారు ఆ నలుగురు ఆడవారి పైన ఒక చిన్నగా కోపగించుకున్నాడు. ఓహో, మీ దగ్గర నుండి నేను గోధుమలు అప్పుగా తెచ్చుకున్నానా ఏమైనా? మరి మీరెట్టా పట్టుకెళ్తారు? అటువంటప్పుడు మీరు గోధుమ పిండి తీసుకెళ్ళవచ్చునా? గోధుమ పిండిని తీసుకెళ్ళి పొలిమేరల యందు వేయండి అన్నాడు. అయితే వారికి అప్పుడు అవగాహనమైంది. ఏమని? ఎవరి దగ్గరికైనా పిలవకల ముందే మనం వెళ్ళి సహాయం చేస్తే వాడి దగ్గర నుండి ఎలాంటి ప్రతిఫలము ఆశించకుంటేనే అది సహాయం అని మనమందరం తెలుసుకోవాలి. ఏదైనా ప్రతిఫలం అని చేస్తూ ఆశించి వెళ్ళామనుకో, అది సహాయం కిందికి రాదు. నీకు అవసరం ఉండి వాడి దగ్గరికి వెళ్ళి పనిచేసావని నువ్వు గుర్తించాలని చెప్పేసి బాబా వారు చెప్తున్నారు. అయితే మీకు ప్రతిఫలం దక్కాలి అంటే ఆ పిండిని మీరు ఇంటికి తీసుకెళ్లకుండా ఆ పిండిని ఊరి పొలిమేర ఉంటుంది కదా, అక్కడ వెళ్ళి నేను చెప్పిన విధంగా చల్లేసి రండి అన్నారు. అయితే సరే, బాబావారు సెలవిచ్చిన తర్వాత కుదరదా అని బాబావారి మాట ప్రకారం ఆ నలుగురు ఆడవారు పొలిమేర వద్దకు వెళ్ళి ఆ పిండినంతా చల్లేసి వచ్చారు. అప్పుడు ఏమైంది, ఇలా వెతుకెళ్ళి చల్లి రమ్మన్నారని చెప్పేసి వారిలో వారికి సందేహం కలిగింది. అయితే షిరిడీ ప్రజలను ఏమని అడిగినా ఎవ్వరికీ కరెక్ట్ సమాధానం తెలియదు. అయితే బాబా వారే వీరి సందేహాలను తీర్చాలని చెప్పేసి గ్రామంలోకి కలరా విస్తరిస్తుంది, రానున్న రోజుల్లో అది ఎక్కువై మీ ప్రాణాలనే హరిస్తుంది, ఆ ఆపద నుంచి మీ అందరినీ నేను రక్షించాలి కదా, అందుకే వ్యాధి నిరోధకమైన ఈ పిండిని నేను తయారు చేస్తున్నాను. ఈ పిండి యొక్క అద్భుతమైన ఈ దివ్య ఔషధాన్ని ఈ గ్రామంలో పొలిమేరల యందు చల్లితే అది మన గ్రామంలో ప్రవేశించకుండా అడ్డుకుంటుంది అని చెప్పేసి భక్తులందరికీ స్వామివారు విన్నవించారు. ఎందుకు? ఒక పని ఎవరంతట వారు చేస్తున్నారంటే వారు దానికి ఉపయోగపడాల్సింది భవిష్యత్తులో ఏదో తయారు చేస్తున్నారు, ఏదో భవిష్యత్తులో ఉపయోగపడుతుందని మాత్రమే ఎదుటివారు గమనించాలి అని నువ్వు అర్థం చేసుకోవాలని బాబావారు నీకు ఇక్కడ సెలవిస్తున్నారు. అయితే బాబా యొక్క మధురమైన లీలలు ప్రతి ఒక్కరి హృదయానికి తగులుతాయి. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్క పనిలో మనకి సంబంధించి ఆ అవసరం ఉంటుంది. అది భగవద్గీతలో కూడా కృష్ణుడు భవిష్యత్తు తరాలకి ఎలా ఉపయోగపడాలి, ఎదుటి వారికి మనం ఎలా బ్రతకాలి, మనం ఎలా జీవిస్తే మనం సమస్యల నుండి అధిగమిస్తామనే ఆలోచనని మనందరికీ అందించారు. కానీ మనం భగవద్గీత చదవమే, వినము కూడా, పిల్లలకి కూడా వినిపించము. జస్ట్ ఇంగ్లీష్ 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 పరుగులు పెడతాం, సమయంతో పరుగులు తీస్తాం, సమయంతో కాలానికి అతీతంగా ముందుకెళ్తున్నాం. ఆ అతీతమైన పరుగులు తీసే దానికి బాబా వారు ఇక్కడ ఏం సెలవిచ్చారు చూద్దాం. గోధుమ పిండి చేయడం వెనుక అసలైన శాస్త్రీయ భావన ఏంటి అనేది నువ్వు తెలుసుకోవాలి. ఇక్కడ అయితే షిరిడీ వాసులకు చెప్పినట్టు అర్థం అవ్వలేదు అసలు. ఏంటి అసలు బాబా ఏమనుకుంటున్నారు అని ఏం అర్థం కాక ఎక్కడ వాళ్ళు అక్కడ పోయారు. అయితే సాయిబాబా షిరిడీలో 60 సంవత్సరాల పాటు జీవించాడు కదా. ఈ ప్రతిరోజు ఈ గోధుమలు పిండిగా మార్చి ఏం చేసేవాడు, ఒక పక్కన పెట్టేవాడు. ఆయన పిండిగా మార్చేది గోధుమలను అని ఎదుటి వారందరూ అనుకునేవారు. ఇప్పుడు నేను ఒక పని చేస్తున్నట్టే దానివల్ల ఉపయోగాలు ప్రయోజనాలు ఏముంటాయి ఫ్యూచర్లో అనేది నాకు తెలుస్తాయి తప్పితే ఎదురుగా ఉండి చూసి నీకేం తెలుస్తాయి తెలియదు కదా. అందుకనే దానివల్ల ఉపయోగాలు బాబాకి మాత్రమే తెలుసు. అయితే వాటిని బాబా ఎలా చెప్తున్నారో చూడండి. గోధుమలుగా మార్చేది పిండిని మాత్రమే అని అనుకుంటున్నారు అందరూ. అయితే మార్చేది గోధుమలని కాదు, పాపములను, మానసిక స్వాభావికమైన నమ్మకాలని మరియు అయూస తమని తాము కాపాడుకొని అతని తిరుగలిలో రెండు రాళ్ళు ఉంటాయి కదా, వాటి మధ్యలో వేసి తిప్పుతుంటారు. ఇంతకీ ఆ రెండు రాళ్ళు ఏంటో తెలుసా? తిరుగలి అన్నాక రెండు రాళ్ళు ఉంటాయి. ఇప్పటి కాలం జనరేషన్ పిల్లలకి తెలియదండి, ఎందుకంటే అన్నీ మిక్సీలు గ్రైండర్లే. తిరుగలి అనేది కింద బేస్ ఒక రాయి ఉంటుంది, దానికి అన్ని నొక్కులు నొక్కి ఉంటాయి, అంటే ఎత్తు వంపులు నొక్కులతో కొట్టి వస్తారు. పైన కూడా ఒక తిరుగలి ఉంటుంది, దానికి నొక్కులు వంపులు ఉంటాయి, దానికి కూడా వేస్తారు. పైన ఒకటి కింద ఒకటి, రాళ్ళ మధ్యలో పైన ఒక వైపుగా పిడి చక్రాన్ని పెట్టి కట్టె ముక్క నుంచి దాన్ని తిప్పుతూ ఉంటారు, మధ్యలో గోధుమలను వేయాలి. అయితే కింద ఉన్నది ఏంటి, పైన ఉన్నది ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా బాబా వారు దాన్ని ఎలా వివరించారంటే, కింద ఉన్నవన్నీ నీ కర్మలు, పైన ఉన్నది భక్తి. కింద ఉన్న రాయి ఏంటి? కర్మ. పైన ఉన్నది ఏంటి? నీ భక్తి. నువ్వు భక్తితో వస్తావు, నీ కర్మలకు ప్రాయశ్చిత్తంగా నన్ను రక్షించు సాయినాథ, గురుదత్త, దత్తాత్రేయ స్వామి, ఎవరి దేవుడు వారిని తలుచుకుంటూ ప్రతి ఒక్కరూ భక్తితో తమ కర్మలతో అక్కడికి వెళ్తుంటారు. అయితే వాటిని మరి రక్షించాలి కదా. అయితే కింద ఉన్న తిరగలి కర్మని భక్తి అనే పైన ఉన్న తిరగలితో ఏం చేస్తుంటారంటే, భక్తితో వచ్చిన భక్తుల యొక్క పాపములను, ఆ కర్మలను స్వామివారి అనుగ్రహంతో ఆ గోధుమల రూపంలో నువ్వు తెచ్చిన భక్తిని వేస్తూ పిండిని చేస్తూ ఆ పిండిని బయటకి పంపిస్తుంటాడు. అయితే ఇక్కడ ఏం సెలవిస్తున్నారు మరి? నీ కర్మలు, నీ భక్తి అన్నీ నా దగ్గరికి వస్తున్నాయి, వాటిని నేను ఏం చేస్తున్నాను? తిరుగలిలో వేసి తిప్పుతూ ఉన్నాను. దానికి మతం అవసరమా, కులం అవసరమా? ఏమీ అవసరం లేదు. ఇవన్నీ ప్రతి ఒక్క భక్తుడు గమనించుకోవాలి. అయితే ఈ తిరుగలిలో వేసి విసురుట జరిగేది స్వయంకృత దెబ్బలు. ఇప్పుడు మనకి యాక్సిడెంట్ అయితే దెబ్బలు తగులుతుంది కదా, అది స్వయంకృతమే కదా. అలాగే ఈ తిరుగలిలో వేసేవి కూడా స్వయంకృత దెబ్బలు, ప్రేరణలు, కోరికలు, పాపములు అనుభవానికి రావడమే అయ్యే పని కాదు. ఇవన్నీ అనుభవానికి వస్తాయా? రావు. నువ్వు అనుభవిస్తేనే నీ దగ్గరకు వస్తాయి. తిను అంటే ఆకలిస్తే నువ్వు తింటావు, నీ ఆకలి తింటున్నాను, ఎదుటివాడి ఆకలి తీరదు కదా. అందుకని ఇవన్నీ సత్వరజ మనస్తాపములకు సంబంధించిన మనస్సు తమ యొక్క ఆలోచనలు, అహంకారములను పోగొట్టి వాటిని తొలగించుట చాలా కష్టం. భగవంతుడి వల్ల కూడా కాదు. నీలో ఉన్న కలిగిన ఆ దురుద్దేశ భావములను మందు తాగేవాడికి మందు తాగకరా అంటే పొద్దున తాగనని చెప్పి మళ్ళీ సాయంత్రం తాగేసి వస్తాడు తప్పితే ఆ అలవాటును వాడి నుంచి దూరం చేయడం భగవంతుడి వల్ల కూడా కాదు. మరి ఎవరి వల్ల అవుతుంది? వాడంతట వాడే మానుకోలేలా చేయడమే భగవంతుని యొక్క ఆ అధ్యాయం. అయితే భగవంతుడు ఏం చేస్తాడు? ఇక్కడ నేను గింజలను తిరుగులో వేసి తిప్పుతూ ఉంటే ఆ చూసిన ఆడవారు గురువు ఎంతటి ప్రభావంతో తిప్పుతున్నాడో అంటే భక్తులు ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారు? ఇలాంటి కారణాల వల్ల, బాధల వల్ల, ఇలాంటి ప్రపంచంలో జరిగే అనేకమైన సంఘటన వల్ల ప్రతి ఒక్కరూ ఏడుస్తున్నారు. నేను వేసేది గోధుమలనే, కానీ తిరిగేది కాలచక్రం. ఆ తిరుగలు రెండు, కింద ఒకటి పైన ఒకటి పరుగులు తీస్తున్న ప్రపంచం ఒక త్రాటిపైకి రావాలి. ప్రపంచంలో పరుగులు వేగంతో కాలానికి అతీతంగా కాలచక్రాన్ని అతిక్రమించే విధంగా ఆ కాలచక్రంలో పడి నలిగిపోతున్నారు ప్రతి ఒక్క భక్తుడు. అయితే దానికి నువ్వు భయపడొద్దు. ఇప్పుడు చాలామంది ఆస్తులు కోట్లు సంపాదిస్తున్నారు. పేదవాడు పేదవాడికి ఉన్నాడు. వాడు నేను ఆనంతట ఆ కోటీశ్వరుని కాలేదని ఏడుస్తున్నాడు. దానికి ఏంటి భయమే. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా మేము సంపన్నులం కావాలనే ఆశ, ఆ ఆశకి ఇంకా ఇంకా సంపాదించాలనే ఆశతో ముందడుగు వేస్తూ కుటుంబాన్ని, ఎవరిని, పిల్లలని పట్టించుకోకుండా తనంతట తన జీవితం ఎందుకు జీవిస్తున్నాడో తెలియకుండా బతికేస్తున్నాడు ఆ డబ్బు కోసం. అయితే బాగా డబ్బులు సంపాదించిన వాడు పూటకి సరిగ్గా ఒక్క పూటైనా సరిగ్గా తిండి తినక అనేక రోగాల పాలతో జీవితాన్ని, ఆస్తిని ఎలా కాపాడుకోవాలో ఆలోచించలేక ఆ సతమతలో అలా జీవిస్తుంటాడు. అయితే అలా కాలచక్రంలో పడి నలిగిపోతున్న ప్రతి ఒక్క భక్తుడు ఇది తెలుసుకోవాలి.
పిండి అనేది తిరగలిలో తిరిగి పిండిగా వస్తున్నప్పుడు పిండిని వెంటనే నువ్వు పట్టుకోవాలి. నేను ఏ విధంగా చేస్తున్నానో అలాగే చేయమన్నాడు సాయినాథుడు. అంతేకాని దాని నుండి దూరంగా జరిగిపో. సాయిబాబాకి ఫస్ట్ పిచ్చోడని రాళ్లతో కొట్టారు, నూనె కూడా ఇవ్వలేదు దీపాన్ని వెలిగించుకోవడానికి మసీదులో. ఇలాంటి అవమానాలన్నీ ఎదిరించి కూడా సాయిబాబా ఎలా నిలబడ్డారో నీ జీవితంలో కూడా వచ్చే సంఘటనలు ఎదిరించి నువ్వు నిలబడాలి అని మనకు సందేశం ఇస్తున్నాడు. అయితే దూరంగా ఎప్పుడైతే కష్టాల నుంచి దారి నువ్వు దూరంగా తప్పుకుంటావో అప్పుడు ఆ మరణమే నీకు చేరువగా వస్తుంది. ఇప్పుడు నువ్వు కష్టం వచ్చినప్పుడు దూరంగా నాకెందుకులే అని చేతులు ఎత్తేసి నువ్వు దూరంగా ఎప్పుడైతే జరిగిపోతావో ఆ కష్టాన్ని ఎదిరించక ఇక నీ వల్ల ఏమీ కాదని చెప్పేసి నీకుంతట నీకు తెలుస్తుంది ఒక కొంతకాలానికి. అప్పుడు నిన్ను ఎవరు పట్టించుకోరు, సహాయం చేయరు. నువ్వు తినలేక బతకలేక ఎవరు పట్టించుకోక నీ అంతట నువ్వే ఆత్మహత్య చేసుకోవాలనే ఒక సదుద్దేశంతో నీ అంతట నువ్వే మరణిస్తావు. అలా కష్టాలని నుంచి మధ్యలో నుంచి పారిపోకు, వాటిని పట్టుకొని వాటిని అధిగమించి వాటితో నువ్వు పోరాడినప్పుడే నువ్వు తప్పక భక్తి అనే మార్గంలో రక్షించబడతావని చెప్పి మనకి ఒక చిన్న సందేశాన్ని ఈ గోధుమ పిండి విసరడంతో స్వామివారు మనకి అద్భుతమైన సందేశాన్ని మనకిచ్చారు. ఓం శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం ugralinganaranrusimha స్వామి నమః. భక్తులు తమ పొరపాట్లని తెలుసుకుంటారని ఆశిస్తూ మరో అధ్యాయంలో మనం ఏం జరగబోతుందనేది మనం పూర్తిగా తెలుసుకుందాం.